ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఈరోజు సీనియర్ ఆఫీసర్సు, ఆలయ ప్రధాన అర్చకులు అందరితో సమావేశం ఏర్పాటు చేసి ఏ ఏ డిపార్ట్మెంట్ ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాలి, భక్తులకు సౌలభ్యంగా శాంతియుతంగా మంచి వైకుంఠ ద్వార దర్శనాన్ని చేయించేటువంటి విధంగా ఏర్పాట్లను చేయాలని చెప్పి ఈరోజు ఆల్రెడీ ప్రీవియస్గా 2-3 మీటింగ్స్ చేయడం జరిగింది. ఈరోజు ఫైనల్ మీటింగ్లో రివ్యూ తీసుకొని ఆల్ హెచ్ఓడీస్ ఎంతవరకు వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేశారు, ఇంకా ఏం చేయాలని రివ్యూ చేసి ఈరోజు వాళ్ళకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ నెల 23 అర్లీ మార్నింగ్ 1:45 1:45 అర్లీ మార్నింగ్ వేకోజామున వైకుంఠ ద్వార దర్శనం మొదలవుతుంది. జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటలకు వైకుంఠ ద్వారాన్ని మూసివేయటం జరుగుతుంది. ఈ 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి విశిష్టతను గురించి, ఈ 10 రోజులు ఎందుకు ఉండాలి అనే దాని గురించి పలుమార్లు భక్తులకు తెలియజేయడం జరిగింది. మన ఆర్ష గ్రంథాలలో, పురాణాలలో ఈ 10 రోజుల వైశిష్ట్యతను చాలా చక్కగా వివరించారు. ఇది థియరీ ఆఫ్ రిలేటివిటీ పైన ఆధారపడినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రక్రియ. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నివసించేటువంటి వైకుంఠంలో ఒక్కరోజు ఆయనకు భూలోకంలో మనకు ఒక సంవత్సరంతో సమానం. ఈ ఈక్వేషన్ను కరెక్ట్గా తీసుకుంటే 40 నిమిషాలు వచ్చేసి 10 రోజులకు సమానం. ప్రతిరోజు వేకోజామున బ్రహ్మ ముహూర్తంలో 40 నిమిషాల పాటు శ్రీ మహావిష్ణువు దేవతలకు, ఋషులకు వైకుంఠ ద్వారంలో దర్శనమిస్తారు. దాని ఉత్తర ద్వారం కూడా అంటారు. ఈ 40 నిమిషాలు 10 రోజులకు సమానం భూలోకంలో. కాబట్టి శ్రీ మహావిష్ణువు ఆయన టైం ఫ్రేమ్లో, వైకుంఠం టైం ఫ్రేమ్లో 40 నిమిషాల పాటు దేవతలందరికీ ఋషులందరికీ దర్శనమిచ్చేటువంటి సమయంలో వైష్ణవ ఆలయాల్లో వైకుంఠ ద్వార దర్శనం ఆ 40 నిమిషాలకు సమానమైనటువంటి 10 రోజుల్లో చేసుకుంటే స్వామివారికి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయి. శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షంగా దర్శించుకున్నటువంటి ఒక తృప్తి కలుగుతుంది అనేది మన నమ్మకం. కాబట్టి ఈ 10 రోజులు వైష్ణవాలయాల్లో వైకుంఠ ద్వార దర్శనం తెరిచి ఉంచుతారు. కాబట్టి ఒకటవ రోజు కానీ రెండవ రోజు కానీ చేసుకుంటేనే ప్రాముఖ్యత ఉంటుంది, మిగతా రోజుల ప్రాముఖ్యత ఉండదు అనేది దయచేసి మీరు భావించవద్దు. ఈ 10 రోజుల్లో ఏ రోజు దర్శనం చేసుకున్నా కూడా ఆ 40 నిమిషాల్లో భాగమే కాబట్టి ఒకరోజు ప్రత్యేకత ఎక్కువ, ఒకరోజు ప్రత్యేకత తక్కువ అనేది లేదు. అన్ని 10 రోజులు కూడా సమానమే కాబట్టి భక్తులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని రోజులు సమానమే అని అనుకుని ఒకటే రోజు అంటే ఫస్ట్ డేనే అందరూ వచ్చి మీరు ఇబ్బంది పడకుండా, అడ్మినిస్ట్రేషన్ను ఇబ్బంది గురి చేయకుండా 10 రోజులు సమానం కాబట్టి 10 రోజుల్లో ఎప్పుడైనా లీజర్గా రావాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వివిఐపీలు, విఐపీలు, ప్రోటోకాల్ పరిధిలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషనల్ అథారిటీస్ వీళ్ళంతా కూడా సెల్ఫ్ వారి వారి కుటుంబ సభ్యులతో వస్తే మాత్రమే దర్శనం, అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ప్రక్రియ. దాన్నే ఈ సంవత్సరం కూడా ఆచరించడం జరుగుతుంది. అందరికీ తెలుసు విఐపీలకు వాళ్ళ వాళ్ళ కోటా గురించి. కాబట్టి ఆ కోటా ప్రకారమే మీరు మీ మీ సెల్ఫ్గా రావాలి. రికమెండేషన్ లెటర్స్ తీసుకోవడం లేదు ఈ 10 రోజుల్లో పాటు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని విఐపీలు వారి వారి కోటాను లో లిమిటెడ్గా కోర్ ఫ్యామిలీస్తో పాటే వచ్చి స్వామివారి దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. తిరుమలలో అకామిడేషన్ చాలా రిస్ట్రిక్టెడ్గా ఉంటుంది. కాబట్టి శ్రీవాణి టికెట్స్ ఉన్నటువంటి భక్తులు 10 గంటలకు దర్శనం కాబట్టి మీరు తిరుపతిలో అకామిడేషన్ తీసుకోవచ్చు, లేదా చెన్నై, బెంగళూరు లాంటి నగరాల నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా మార్నింగే రోడ్డు మార్గం ద్వారా వచ్చి దర్శనం చేసుకొని పోవచ్చు. తిరుమలకు వచ్చి అకామిడేషన్ కోసం ఇబ్బందులు పడకూడదని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అకామిడేషన్ కూడా చాలా లిమిటెడ్గా ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు అంటే మొదటి రోజు 23వ తేదీ అంటే 22 సాయంత్రం చాలా ఎక్కువ సంఖ్యలో విఐపీస్ వస్తారు కాబట్టి అకామిడేషన్ సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది.
వచ్చేటువంటి విఐపీస్ అందరూ కూడా అకామిడేషను ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పరిమిత సంఖ్యలోనే అకామిడేషన్ అలొకేషన్ ఉంటుంది, అందరికీ ఇవ్వాలి కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు దయచేసి తిరుపతిలో కానీ ఇంకా ఇతరత్ర అకామిడేషన్ మీరు ఎక్కువ కావాలంటే, పరిమిత సంఖ్య కంటే, పర్మిట్ చేసిన సంఖ్య కంటే ఎక్కువ కావాలంటే ఇతరత్ర అకామిడేషన్ మీరు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. తర్వాత SSD tokens, SCD tokens already ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. ఎస్ఎస్డి టోకన్స్ ఈ నెల 22వ తేదీ తిరుపతిలో 9 ప్లేసెస్లో 90 కౌంటర్ల ద్వారా 4,25,000 ఎస్ఎస్డి ఫ్రీ టోకన్స్ తిరుపతిలో ఇవ్వడం జరుగుతుంది. అది 22వ తేదీ మొదలై 10 రోజులకు గాను కోటా 4,25,000 టోకన్లు ఇవన్నీ కూడా కంప్లీట్గా అయిపోయే వరకు ఈ ప్రక్రియ నిరంతరం జరిగి టోటల్ టోకన్స్ ఇష్యూ చేసే వరకు కూడా ఈ టోకన్స్ రన్ చేయడం జరుగుతుంది. దీన్ని గుర్తుపెట్టుకొని భక్తులందరూ కూడా ఈ ఎస్ఎస్డి టోకన్స్ పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కొంతమందికి 5వ తేదీ రావచ్చు, 5th day రావచ్చు, 6th day రావచ్చు, 7th day రావచ్చు, 10th day కూడా రావచ్చు. కాబట్టి ఆ టోకన్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళంతా కూడా 24 గంటల ముందే మాత్రమే తిరుమలకు రావాల్సిందిగా కోరుతున్నాం. అంటే 24వ తేదీ టోకెన్ వచ్చిన వాళ్ళు 23వ తేదీ రావచ్చు, 23వ తేదీ టోకెన్ వచ్చిన వాళ్ళు 22వ తేదీ రావచ్చు. అదేవిధంగా 25వ తేదీ టోకెన్స్ వస్తే 24 మాత్రమే తిరుమలకు రావాలి, 26 వస్తే 25వ తేదీ తిరుమలకు రావాలి. కాబట్టి టోకన్ టయాన్ని బట్టి, డేట్ను బట్టి ఓన్లీ 24 అవర్స్ ముందు మాత్రమే భక్తులు తిరుమలకు వచ్చి అకామిడేషన్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అకామిడేషన్ కూడా ఓన్లీ దర్శనం టోకన్ కలిగిన భక్తులకు మాత్రమే అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దర్శన టోకన్స్ ప్రతిరోజు కెపాసిటీని బట్టి 77,000 నుంచి 80,000 వరకు ఇస్తూ ఉన్నాం. అంటే ఫుల్ కెపాసిటీ ఇస్తున్నాం కాబట్టి టోకన్స్ కలిగిన భక్తులకు మాత్రమే అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఓన్లీ 24 అవర్స్ ముందు మాత్రమే అకామిడేషన్ ఇవ్వటం జరుగుతుంది. అకామిడేషన్కు ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఎందుకంటే అకామిడేషన్ చాలా తక్కువగా ఉంటుంది తిరుమలలో. దాన్ని గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం.
టోకెన్ లేని భక్తులు కూడా తిరుమలకు రావచ్చు, కానీ వారికి అకామిడేషన్ కానీ లేదా దర్శనం కానీ ఉండదు. వారు వచ్చి కళ్యాణకట్ట కానీ లేకపోతే స్వామివారిని ఆలయం ముందు నుంచి దర్శనం చేసుకుని లేదా ఆకాశగంగా, పాపనాశనము, శ్రీవారి పాదాలు ఇటువంటి ప్రదేశాలకు పోవడానికి అవకాశం ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు నుంచి ద్వాదశి వరకు 10 రోజులు పవిత్రమైన రోజులు కాబట్టి స్వామివారి ఆశీస్సులు లేకపోవడం వల్ల వాళ్ళకు ఒకవేళ టికెట్ దొరకకపోతే వారు తిరుమలకు వచ్చి ఈ పవిత్రమైనటువంటి ఈ 10 రోజుల్లో తిరుమల దర్శనం చేసుకుని స్వామివారి నుంచి బయట నుంచి కూడా నమస్కారం పెట్టుకుని పోయేటువంటి అవకాశం తిరుమల తిరుపతి దేవస్థానం ఇస్తుంది. కాబట్టి టోకన్లు లేని భక్తులు కూడా తిరుమలకు వచ్చి తలనీలాలు సమర్పించి తిరుమల పవిత్ర ప్రదేశాన్ని సందర్శించి స్వామివారిని బయట నుంచి కూడా దర్శనం చేసుకొని పోవచ్చు అని చెప్పి భక్తులకు తెలియజేయడం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం 9 నుంచి 11 గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై 4 మాడా వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి మలయప్ప స్వామిని కూడా దర్శనం చేసుకున్నటువంటి భాగ్యం భక్తులకు కలుగుతుంది. కాబట్టి భక్తులు తిరుమలకు రావాల్సిందిగా కోరుతున్నాము. దూర ప్రాంతాల్లో ఉన్న భక్తులు టీటీడీ వెబ్సైటు, ఎస్విబిసి ఇతర మాధ్యమాల ద్వారా టోకన్ల లభ్యత తెలుసుకున్న తర్వాతనే తిరుమలకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. తర్వాత వైకుంఠ ద్వార దర్శనం 10 రోజుల వైశిష్ట్యాన్ని గురించి, దాని సైంటిఫిక్ జస్టిఫికేషన్ గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రధాన అర్చకుల వారు వేణుగోపాల్ దీక్షితుల వారు ఈ 10 రోజులు వైశిష్ట్యాన్ని గురించి భక్తులకు తెలియజేస్తారు.
నమో వెంకటేశాయ. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయ రమమానాయ వెంకటేశాయ మంగళం. వైకుంఠంలో విరక్తి చెందిన శ్రీ మహావిష్ణువు భూలోకంలో భక్తుల్ని రక్షించడానికి కలియుగాంతం వరకు తిరుమల క్షేత్రంలో వైకుంఠాన్ని వదిలి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. మనకి పంచాంగం ప్రకారం ఉత్తరాయణము దక్షిణాయనము అని రెండు కాలాలు ఉంటాయి. ఉత్తరాయణం అంతా కూడా వైకుంఠంలో దేవతలందరికీ పగలుగాను, దక్షిణాయనం అంతా రాత్రిగాను మనకి పంచాంగంలో చెప్పబడి ఉంది.
ఆ విధంగా ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున స్వామివారి నిద్రకు ఉపక్రమిస్తారు. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున స్వామివారు భక్తులకు దర్శనాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి ముక్కోటి దేవతలు వైకుంఠంలో స్వామివారిని దర్శించుకోవడానికి వేచి ఉండి దర్శనం చేసుకుంటారు. కాబట్టి ఆ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించుకుంటూ మనం భూలోకంలో కూడా వైకుంఠ ఏకాదశి ఈ యొక్క పర్వదినాన్ని అత్యంత వైభవంగా భక్తులందరూ వైష్ణవ దేవాలయాన్ని దర్శించుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారు. తిరుమల క్షేత్రంలో కూడా ఈ ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాలు స్వామివారికి మనకి భూలోకంలో ఒక సంవత్సరం అయితే వైకుంఠంలో ఒకరోజు అనే యొక్క లెక్కల్ని పరిగణలోకి తీసుకొని 10 రోజుల పాటు మనం ఈ వైకుంఠ ద్వార ప్రదక్షిణ మార్గాన్ని తెరిచి ఉంచి భక్తులకు అసంతృప్తి లేకుండా స్వామివారిని దర్శించుకొని ఈ ప్రదక్షిణలో ప్రదక్షిణ చేసుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులు అవుతారని తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ నిర్ణయం తీసుకొని గత 3-4 ఏళ్లుగా ఆచరిస్తూ ఉన్నారు. భక్తులందరూ కూడా ఈ 10 రోజుల్లో స్వామివారిని దర్శించుకున్న ఒకే ఫలితం ఉంటుంది. కాబట్టి ఆతృత పడకుండా స్వామివారు వారికి ప్రసాదించిన టైమే భగవత్ ప్రసాదంగా భావించి ఆ టయానికి ఆ స్లాట్లలో వారు వచ్చి స్వామిని దర్శించుకొని స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని, ఎలాంటి తొక్కిసలాట్లు ఇతరత్ర ప్రయత్నాలు లేకుండా జాగ్రత్తగా స్వామివారి ఆశీస్సులతోటి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అట్లాగే వైకుంఠ ఏకాదశి రోజున ఉత్సవమూర్తుల దర్శనం కూడా మనకు ఉంటుంది. దర్శనం టోకన్ లేని వాళ్ళు మన సార్ చెప్పినట్లుగా తిరుమలకు వచ్చి ఉత్సవాలు మూర్తి రథరంగ డోలోత్సవంలో కూడా స్వామివారిని దర్శించుకోవచ్చు. అట్లాగే వాహన మండపంలో కూడా ఆ రోజు సాయంత్రం వరకు స్వామివారు వేంచేస్తారు ఉత్సవమూర్తులు, వారిని దర్శించుకోవచ్చు. పుష్కరిణి స్నానం ఆచరించవచ్చు, వరాహస్వామి దర్శనం చేసుకోవచ్చు. విమాన దర్శనం చేసుకుంటే కూడా స్వామిని దర్శనం చేసుకున్న ఫలితం అనేది ఉంటుందనేది మనకు తెలుస్తుంది. అట్లా కూడా వారు వచ్చి తిరుమలకు వచ్చి వైకుంఠంలో యొక్క స్వామివారిని దర్శనం చేసుకొని విమాన దర్శనం కానీ ఉత్సవమూర్తుల దర్శనం కానీ ఇతరత్ర దర్శనం కానీ చేసుకునే అవకాశాన్ని భగవంతుడు ప్రసాదించినట్లుగానే భావించి వారి వారికి కేటాయించిన సమయంలో తిరుమలకు వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు వారిని తెలియచేస్తూ ఓం నమో వెంకటేశాయ.
స్వామి, ఆ 10 రోజులే ఎందుకు అనేది చెప్తే బాగుంటుంది.
10 రోజులంటే మనకి ఉత్తరాయణం దక్షిణాయనం అనేది మనకి పంచాంగం లెక్క ప్రకారం తెలుస్తుంది. ఉత్తరాయణం అంటే 6 నెలల కాలం దేవతలకి పగలు, దక్షిణాయనం అంటే 6 నెలల కాలం దేవతలకి రాత్రి. ఈ రాత్రి కాలంలో కూడా వారు తెల్లవారుజాము నిద్ర లేస్తారు కాబట్టి కౌశిక ద్వాదశి, కౌశిక ఉత్థాన ఏకాదశి అని ఆ రోజు నిద్ర లేస్తారు స్వామివారు. నిద్ర లేచిన తర్వాత తయారయ్యి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున ముక్కోటి దేవతలు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చి ఆ స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటారన్నది మనకి పురాణాలు చెప్తున్నాయి. ఆ విధంగా మనకి కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి ఈ యొక్క కార్తీక మాసంలో మనం కార్తీక కౌశిక ద్వాదశి రోజున స్వామివారి నిద్రలేస్తారు. ఈ యొక్క 30-40 నిమిషాలు మనకు 10 రోజుల పాటు సమానంగా ఉంటుంది కాబట్టి ఈ 10 రోజులు వైకుంఠ ప్రదక్షిణలో కానీ స్వామివారిని దర్శించుకున్న అదే ఫలితం ఉంటుందనేది మనకి పంచాంగం చేసిన లెక్కల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం.
ఇప్పుడు మీకు అది ఇప్పుడు ఏం చూపిస్తున్నావు?
ముందు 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 స్లైడ్ ఉందండి. Right, ఇది సార్ కంపారిటివ్ స్టేట్మెంట్స్
అంటే వాయిస్
మీకు కంపేరిటివ్ ఇచ్చారు. వైకుంఠ ద్వార దర్శనం 10 రోజుల పాటు. ఏందా,
ఫస్ట్
ఇది ఇలా ఉంచండి.
ఒక రోజు వచ్చేసి ఒక సంవత్సరంతో సమానం.
Correct.
Left side Vaikuntham, right side భూలోకం ఉంది. ఒక రోజు వచ్చేసి ఒక సంవత్సరంతో సమానం. పగలు 12 గంటలు ఇక్కడ 6 నెలలు ఉత్తరాయణము, రాత్రి 12 గంటలు 6 నెలలు దక్షిణాయనం. తెల్లవారుజామున 120 నిమిషాలు ధనుర్మాసం 30 రోజులతో సమానం. అంటే అక్కడ ప్రతిరోజు జరిగే ప్రక్రియ భూలోకంలో సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. అక్కడ 120 నిమిషాలు ప్రతిరోజు ఉంటుంది. ఇక్కడ ధనుర్మాసం 30 రోజులు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. నెక్స్ట్, వైకుంఠం 120 నిమిషాల తెల్లవారుజామున విష్ణువు తన దినచర్యల కోసం 20 నిమిషాలు వెచ్చిస్తారు. మరియు 33 దేవతలకు వైకుంఠం ద్వారం అని పిలువబడే ఉత్తర ద్వారం ద్వారా దర్శనమిస్తూ 40 నిమిషాల పాటు వెచ్చిస్తాడు.
33 దేవతలు,
33 ముక్కోటి
ముక్కోటి దేవతలు
అంటే ముక్కోటి అంటే 33 అనుకో,
3 కోట్లు సార్.
3.
3 కోట్లు, ముక్కోటి దేవతలు,
3 కోట్ల. సో భూమికి అధిపతి అయిన దేవుడు కూడా వైకుంఠ ద్వారంలో శ్రీ మహావిష్ణువు యొక్క సమీక్షకు హాజరై స్వామివారిని దర్శనం చేసుకుంటాడు. ఈ 40 నిమిషాలు భూలోకంలో 10 రోజులతో సమానం. నెక్స్ట్, ఈ 10 రోజుల్లో ఏ రోజు దర్శనం చేసుకున్నా మోక్షప్రాప్తి కలుగుతుంది. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అంటే 40 నిమిషాలు ఈక్వల్ టు స్వామివారు దర్శనం ఇస్తారు కాబట్టి 40 నిమిషాలు వాళ్ళందరూ స్వామి దగ్గరనే ఉంటారు, which is equal to 10 days.
దర్శనం.
10 days
yes,
కాబట్టి ఆ 40 నిమిషాలు ఈక్వల్ టు 10 days ఆ సమయంలో మనం ఎప్పుడు చేసుకున్నా కూడా దర్శనం వైకుంఠ దర్శనం ఈక్వల్ అనేది
సేమ్
80 నిమిషాలు ప్రిపేర్ అవుతారు, 40 నిమిషాలు దర్శనం.
దర్శనం ఇస్తాడు.
సో 80 నిమిషాలు అంటే 20 రోజులు ప్రిపేర్ అవుతారు, 10 రోజులు దర్శనం.
అయితే మనకి కార్తీక ద్వాదశి, కౌశిక ద్వాదశి రోజు
అదే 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 మీరు చెప్పింది. ముందు స్లైడ్ ఇచ్చారు సార్, 80 నిమిషాలు ప్రిపరేషన్.
అది వీడియో క్లిప్ లేదా ఏమి? సరే, మీడియాకి అంతా పంపించేయండి అది.
ఏమండి ఏమండి ఇప్పుడు
అది 3 కోట్లు మార్చేస్తాం
30 అది బేసిక్గా మనకు ఇది తీసుకుంది మనం ఏంటంటే
అదేమైంది?
సార్.
We have taken from Puranas.
Sir sir
సైంటిఫిక్గా కమిటీ అంత వేదాలు పురాణాలు చేసి చేసింది. 33 డివిజన్స్ ఉంటాయంట టోటల్ యూనివర్స్. ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క దేవుడు ఉంటాడు.
head head
వాళ్ళ కింద మిగతా వాళ్ళంటే ముక్కోటి దేవతలు ఈ 33 మంది దేవతల కింద ఉంటారు.
మళ్ళీ ఉంటారు. ఎస్ సార్, అట్లా.
ఇప్పుడు ఈఓ కింద ఇద్దరు జేఈఓలు, తర్వాత డిప్యూటీ ఈఓలు, తర్వాత ఏఈఓలు, తర్వాత సూపరింటెండెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, అటెండర్లు, ఇట్లా ఉన్నట్టు అనమాట.
ఎస్ ఎస్ సార్, ఎస్ సార్, 33 హెడ్స్
అట్లా ముక్కోటి దేవతలు అంటే ఒక దేవుడు దర్శనం చేసుకుంటే ఈయన కింద మొత్తం దర్శనం చేసుకుంటే లెక్క అట్లా.
కంప్లీట్ వాళ్ళ వింగ్ అంతా అయిపోయినారు.
డిపార్ట్మెంట్ అంతా.
ఇప్పుడు నాకు అవి కడతారు కదా, అది ఏంది పర్వేటం.
ఎస్ పరివారం మొత్తం అందరి కింద.
నాకు పర్వేటం కడితే మొత్తం అందరికి కట్టినట్టు లెక్క అనమాట. అంతే, అందరు కట్టలేరు కదా.
సర్కార్ అంటే అందరికీ.
ఎస్
23 వందల మెంతాలు పర్వేటం కట్టాలంటే ఎంత కట్టుకుంటున్నా, కట్టలేం కదా అట్లా.
ఎస్ అర్థమైంది సార్.
ఓకే, మేము చాలా రీసెర్చ్ చేసాం దానిపైన.
ఎస్ సార్, ఎస్ సార్, చేసి
ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి 33 మంది దేవతల కింద ఉండేటువంటి ఆల్ దేవతాస్ అందరూ కూడా దర్శనం చేసుకుంటారు అనేది అర్థం.
దేవతలు
అంటే యాక్చువల్ లాస్ట్ టైం
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? ఏమైనా
డౌట్స్.
మీడియాకు దర్శనం ఉంటుంది కదా, మీడియాకు దర్శనం అంటే అడగండి.
ఉంది సార్.
మీడియా దర్శనం సంబంధించి ముందే లిస్టు తీసుకుంటే వాళ్ళకు కూడా దర్శనం చేయించేస్తాం.
24వ తేదీ సార్. సరే,
అకామిడేషనే సార్, వాళ్ళతో లాస్ట్ మినిట్లో వస్తారు, ప్రాబ్లం.
అకామిడేషన్ ఇచ్చేది లేదమ్మా. అకామిడేషన్ ఎక్కడ ఇస్తారు?
24th కదా వాళ్ళకు, 24th sir media వాళ్ళకు.
వాళ్ళకు కూడా తెలుసు కదా, వాళ్ళకు system తెలుసు అందరికీ, మనకంటే వాళ్ళకే బాగా తెలుసు సిస్టమ్.
then
తర్వాత కొంచెం ఈ ఆపుతారమ్మా, రెడ్ లైట్ లేకుండా కొంచెం. సైంటిఫిక్ రీజన్ 10 డేసే ఎందుకు, తర్వాత ఈ 10 డేస్లో ఏ రోజైనా కూడా ఒకే ఫలితం ఉంటుంది అనే దానికి ఎక్కడున్నాడు ఆయన CEO SVBC, clip run చేయండి. ఆ క్లిప్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎక్స్ట్రా టికెట్స్ ఇవ్వడానికి ట్రై చేసాము.
మధ్యాహ్నంలో ఇష్యూ, మధ్యాహ్నం ఇష్యూ
ఏమయ్యా జగన్, అదే అప్పుడు మధ్యాహ్నం, ఇప్పుడు కాదు. బాలాజీ నగర్ టికెట్స్ ఇవ్వడం వల్ల సమస్య రాలా. సమస్య వచ్చింది ఎప్పుడు వచ్చిందంటే కౌస్తుభంలో కౌంటర్లో మేము పెట్టి నార్మల్ పిలిగ్రిమ్స్కి ఎక్స్ట్రా టికెట్స్ 10,000 ఇవ్వమని చెప్పాము. అప్పుడు ప్రాబ్లం వచ్చింది.
అప్పుడు.
అంతవరకు అలా.
ఎస్ సార్, అందరూ ఉన్న వాళ్ళందరూ ఒకసారి వచ్చారు.
అవును.